సుపరిపాలనలో తొలి అడుగు 4.1 కార్యక్రమంలో భాగంగా గుడ్డప్ప నగర్ 22వ డివిజన్లో పర్యటించడం జరుగుతూ ఉంది. ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా కానీ మళ్ళా చంద్రబాబు నాయుడు గారే రావాలి, మాకు చాలా ప్రశాంతంగా పరిపాలన సాగిస్తున్నాడు. గతంలో రౌడీ రాజ్యం అలాగే కబ్జాల రాజ్యం ఉండేది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పరిపాలన ప్రశాంతంగా సాగుతుంది. ఎక్కడే కానీ రౌడీలు కానీ గుండాలు కానీ మా వీధుల్లో లేకుండా చేశారని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఏ ఇంటికి వెళ్ళినా కానీ మా పెద్ద కొడుకు చంద్రబాబు నాయుడు గారు మాకు 6,000 రూపాయలు వికలాంగులు పెన్షన్ ఇస్తున్నాడు. అలాగే 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు. 1వ తేదీ పొద్దున్నే 8 గంటకల్లా మా ఇంటికి వస్తుందని చెప్పేసి అంతా తెలియజేయడం జరుగుతుంది. ఇదే కాకుండా అన్న క్యాంటీన్ని పునరుద్ధరించాడు. 204 అన్న క్యాంటీన్లు పునరుద్ధరించాడు. మా పిల్లలకి టీచర్లు ఉద్యోగాల కోసం మేము వెయిట్ చేస్తున్నాం. దాదాపు 16,324 ఉద్యోగాలు, టీచర్ల ఉద్యోగాలు ఈరోజు నారా లోకేష్ గారు కల్పించారని చెప్పేసి ప్రతి ఇంటికి అంటే నిరుద్యోగ యువత ఎక్కడైతే ఉన్నారో వాళ్ళంతా తెలియజేయడం జరుగుతుంది. తల్లికి వందనం కింద ఏ ఇంటికి వెళ్ళినా కానీ మా ఇంట్లో అన్న ఇంతకుముందు ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళు, కేవలం ఒక్కరికి మాత్రమే ఇచ్చేవాళ్ళు. అది కానీ ఎప్పుడు ఇచ్చేవాళ్ళో తెలియదు. కానీ ఈరోజు మా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు. కానీ స్కూల్కు జాయిన్ అయిన రోజే మా పిల్లలకి ఈరోజు తల్లికి వందనం పడిందని చెప్పేసి గర్వంగా తల్లిదండ్రులు చెప్పడం జరుగుతుంది. ఇవే కాకోకుండా సంవత్సరంలో రాష్ట్రానికి అనేకమైనటువంటి కంపెనీలు తీసుకొచ్చారు. ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ అయితే ఏమి, అలాగే సోలార్ ఇండస్ట్రీస్ అయితే ఏమి, విండ్ మిల్ ఇండస్ట్రీస్ అయితే ఏమి, ఇలాంటివి అనేకమైన ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఈరోజు 9,50,000 కోట్ల పెట్టుబడులు సంవత్సరం కాలంలోనే మన రాష్ట్రానికి తీసుకొచ్చారు. దాంట్లో భాగంగా 8,50,000 ఉద్యోగాలు కానీ ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా మన అనంతపురం జిల్లాకి ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ అయితే గతంలో కియా తీసుకొచ్చారు. దాదాపు 35,000 ఉద్యోగాలు ఓన్లీ కియా పరిశ్రమ ద్వారా మన అనంతపురం జిల్లాకు వచ్చాయి. ఇవే కాకుండా ఈరోజు ఆటోమొబైల్ ఇండస్ట్రీసు, అలాగే సోలార్ ఇండస్ట్రీసు, అలాగే డిఫెన్స్ ఇండస్ట్రీస్ ఇవన్నీ ఈరోజు వస్తున్నాయి. వచ్చే 2 ఏళ్లలో మొత్తం ఈ ఇండస్ట్రీస్ని కట్టి అనేకమైనటువంటి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. ఇవే కాకోకుండా నిన్నటి రోజున మన నారాయణ గారు వచ్చి అనంతపురం నుంచి డంపింగ్ యార్డ్ తరలించే ప్రక్రియను మొదలుపెట్టారు. అంటే డంపింగ్ యార్డ్లో మొత్తం ఉండే డంప్ ఏదైతే ఉందో అదంతా దాదాపు 1,70,000 టన్నులు ఉందని చెప్పేసి అంచనాకు వచ్చారు. ఆ 1,70,000 టన్నులు కానీ క్లీన్ చేసి అక్కడ ఉండే డంపింగ్ యార్డ్ కానీ వేరే చోటుకి తరలిస్తున్నాం. ఇది దాదాపు 30-35 ఏళ్ళ నుంచి అనంతపూర్లో పెండింగ్ ఉంది. అలాగే నిన్న అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ అడిగాం నారాయణ గారిని, అది కానీ సాధ్యాసాధ్యాలను పరిశీలించి ఫైనాన్షియల్ స్టేటస్ని చూసి అది కానీ ఇస్తామని చెప్పి చెప్పారు. ఇవే కాకోకుండా రోడ్స్, తర్వాత డ్రైనేజీలు ఇవన్నీ అడిగాము అనంతపూర్ అర్బన్ నియోజకవర్గానికి.